హలో అండి, welcome back to our channel. ఈరోజు intarnational womens day అండి. మహిళలందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మహిళలు చాలా బలమైన వాళ్ళు. ఎప్పుడు మహిళగా నువ్వు బలంగా ఉండాలి అంటే ధైర్యంగా ముందుకు సాగాలి. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం మన దగ్గరే ఉంటుందండి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. ముందు మన మీద మనకి నమ్మకం రావాలి. మనలో ఉన్న శక్తిని, మనలో ఉన్న ప్రతిభను మనకు మనమే గుర్తించుకోవాలి. అప్పుడు మీరు సాధించలేని పని ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు. సమస్యలు వస్తే భయపడిపోకుండా సమస్యను ఎదుర్కోవడం నేర్చుకోవాలి. ప్రతి అడ్డంకి ఒక కొత్త అవకాశానికి ద్వారంగా భావించాలి. తెలియని విషయాలు ఏవైనా ఉంటే తెలుసుకోవాలి. ఈరోజు ప్రపంచమే మన అరచేతిలో ఉందండి. మనము ఏ విషయాలు తెలుసుకోవాలన్నా సరే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. మన జీవితానికి మనమే అధిపతులము అనే నిజాన్ని గుర్తుంచుకోవాలి. మనకి మనమే మహారాణులము. మనము అందరికీ నచ్చాలని రూలేమీ లేదు. మనకు మనం నచ్చితే చాలు. ముందుగా మనల్ని మనము గౌరవించుకోవడం నేర్చుకోవాలి. మనల్ని మనం గౌరవించుకుంటే అప్పుడు మిగతా సంగతి ఆలోచించవచ్చు. మన మీద మనకి ప్రేమ ఉండాలి. మనల్ని మనము గౌరవించుకోవాలి. అన్యాయం జరిగినప్పుడు నిశ్శబ్దంగా ఉండిపోకూడదు. ధైర్యంగా పోరాడటం నేర్చుకోవాలి. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని ఎదుర్కొని ముందుకు సాగడం. నీలో ఉన్న శక్తి నీకే అర్థమవ్వాలి. నువ్వు ధైర్యంగా ముందుకు సాగితే ఈ ప్రపంచంలో నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. స్త్రీ కుటుంబానికి కళ్ళు, ఇంటికి దీపం ఇల్లాలు. ఒకప్పుడు నాలుగు గోడలకే పరిమితమైన మహిళ నేడు అన్వేషించని రంగం లేదు. మహిళలు అన్ని రంగాలలోనూ పురుషులతో సమానంగా నిలుస్తున్నారు. ఎవరు ఎంచుకున్న రంగంలో వాళ్ళు తమదైన సక్సెస్ అందుకుంటున్నారు. ఆడవాళ్ళ శక్తి అసాధారణమైనదండి. ఆడది ఎక్కడ పనిచేసినా అక్కడ ఆ ప్రదేశం భోగభాగ్యాలతో వర్ధిల్లుతుంది. స్త్రీ తన చుట్టూ ఉన్న ప్రపంచంలో మార్పు తెచ్చేందుకు ఎంతో కృషి చేస్తుంది. పిల్లల్ని పెంచడం, కుటుంబాన్ని చూసుకోవడం, పెద్దవారు బాగోగులు చూసుకోవడం వంటి వాటిలో కీలక పాత్ర పోషిస్తుంది. అంత శక్తివంతమైన మహిళల కోసం ఒకరోజు ప్రత్యేకంగా ఉండడం చాలా ఆనందంగా ఉందండి. ఒకప్పుడు ఆడవాళ్ళకి ఇంట్లో నుంచి బయటికి వచ్చే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఇప్పుడు మహిళలందరూ చక్కగా చదువుకొని బయట ప్రపంచంలోకి వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశాలు వచ్చాయి. అంతరిక్షాన్ని తాకుతున్న స్త్రీలు కూడా ఉన్నారు.
చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేయటం, సతీ సహగమనము అలాంటి వాటి నుంచి విముక్తి లభించింది. ఇప్పుడు మగవాళ్లతో అన్ని రంగాలలోనూ సమానంగా ఎదుగుతున్న మహావృక్షాలండి స్త్రీలు. ఈ ప్రపంచంలో విజయాలు సాధిస్తున్న ప్రతి మహిళకు నా శుభాభినందనలు. ఉమెన్స్ డే స్పెషల్గా మరొక్కసారి మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.